ఇప్పుడు వృశ్చిక రాశికి తీసుకున్నట్లయితే మీకు విశాఖ నక్షత్రం ఒక పాదం, అనురాధ 4, జ్యేష్ఠ 4 కలిపి ఈ యొక్క వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం కిందకి వస్తుంది. మీకు ద్వితీయాధిపతి పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి ఏడో ఇంట్లో ఉన్నాడు. ఈయన ఇలా ఉండడం మూలంగా మీకు చాలా శుభాలు జరుగుతాయి. కుటుంబ సమస్యలని తీరు మీకు అన్నీ ఒక్కొక్కటి తొలగిపోతాయి. ఆస్తి విషయాలు, నగల విషయాలన్నీ కలిసి వస్తాయి. సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. సొసైటీలో మీకంటూ ఒక స్టేజ్ ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకు ఈ యొక్క బృహస్పతి వల్లనే ఇలా ఉంది. నెక్స్ట్ శనిని తీసుకున్నట్లయితే మీకు శని భగవంతుడు వచ్చేసి మీకు రేపు 2025 మార్చి 29 ఈయన మీనరాశి సంచారం చేస్తారు. అంతవరకు మీకు ఈ యొక్క మీనరాశి సంచారం చేసే వరకు కూడాను కుంభంలో ఉంటాడు. కుంభంలో మీకు ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం అధికంగా ఉండడం మూలంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అనేక రకమైనటువంటి నరాల సమస్యలు, మజిల్స్ సమస్యలు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఎటు ఏమీ తోచక అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. గృహంలో అల్లకల్లోలాలు, సిబిలింగ్స్తో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడాను, మాతృ సౌఖ్యం లోపము ఇవన్నీ జరిగే అవకాశాలు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వారికి గోచరిస్తుంది. ఇక్కడ సప్తమంలో ఉన్నటువంటి బృహస్పతి కొంతలో కొంత మీకు చాలా వరకు హెల్ప్ చేస్తాడు. రాహు వచ్చేసి మీకు ఈ యొక్క మే 18, 2025 వరకు ఈయనకు మీనరాశిలో ఉండే అష్టమంలో పంచమంలో ఉండే సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ పెంచుతాడు. అలాగే దైవక్షేత్రాన్ని సందర్శించాలని మీ యొక్క కోరికను కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. అలాగే ప్రేయర్స్ మీరు చేసే పూజా విధానంలో కూడా కొన్ని వెనుకబాటు పడే అవకాశాలు మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. దాని నుండి బయటపడటానికి చక్కగా మీకు ఉన్నటువంటి ఒక యొక్క ఆశయం ఏంటంటే మీ ఆలోచన మీకు ఐదో ఇంట్లోకి చతుర్థం నుంచి ఐదో ఇంట్లోకి వెళ్ళినటువంటి శని ఏం చేయకుండా కానీ కష్టము లేదు ఇటు లాభము లేదన్నట్లుగా ఉండి కనీసం భక్తితోటి పూజలు చేసుకునే అవకాశాన్ని ఇచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీకు ఈయన దశమ కేంద్రంలో ఉంటాడు. ఎవరు? కేతువు. దశమ కేంద్రంలో మీకు యోగా, అస్ట్రాలజీ ఇలాంటి వాటిల్లో కొంత అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. యొక్క మనకు సాంస్క్రిట్ సంబంధించినటువంటి లెక్చరర్లకి అందులో చదివే స్టూడెంట్స్ కూడా మంచి గ్రోత్ వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కళాత్మక రంగమైనటువంటి విషయాలలో మీకు మంచి జరుగుతుంది. అలాగే రాహు వచ్చేసి మీకు కుంభంలోకి వచ్చిన తర్వాత కుటుంబంలో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకంటూ ఒక స్టేజ్ ఏర్పడటానికి చాలా వరకు మిమ్మల్ని మీరు ప్రొసీడ్ చేసుకోగలరు, ముందుకు నడుపుకోగలుగుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వారు అన్ని గ్రహాలు మీకు అన్ని హెల్ప్ చేసేటివే కాబట్టి కొద్దిలో గొప్ప సూర్య నమస్కారాలు చేసుకుంటే మీ ఉద్యోగంలో హెచ్చుతగ్గులు ఉన్న కేతువు మూలంగా కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాహువుకు దశరథ కృత శని స్తోత్రాన్ని, శనికి దశరథ కృత శని స్తోత్రాన్ని పఠిస్తూ రాహువుకు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించారంటే మీకు అంతకు మించినటువంటి వైభవం ఏమీ లేదు. గమనించగలరు. స్వస్తి.